నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు 280 రూపాయల 47 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 565 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 650 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 దినారు 300 ఫిల్స్, 30,000 రూపాయలకు 106 దినార్ల 950 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 142 దినార్ల 600 ఫిల్స్, 50,000 రూపాయలకు 178 దినార్ల 250 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 356 దినార్ల 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు 281 రూపాయి 1 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 54 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు 280 రూపాయల 47 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోల కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.